Hi friends, welcome to our channel. చాలామంది మహిళలు ఈ వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, సాధారణంగా అయితే ఈ డబ్బులు అయితే చాలా రోజుల కిందటే అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి ఈ యొక్క పేమెంట్ వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే జమ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎన్నికల నేపథ్యంలోని ఆలస్యం అయితే అవుతూ వచ్చింది మనకి చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్. సో ఫ్రెండ్స్, అతి త్వరలోనే ఈ వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి 18,750 రూపాయలను జమ చేస్తామనేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఈ డీబీటీ పథకాలకు సంబంధించి రెండు పథకాల యొక్క పేమెంట్స్ అయితే అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు విడుదల చేయడం జరిగింది. అందులో మనం మొదటిగా ఒకటి చూసుకున్నట్టయితే జగనన్న విద్యా దీవెన. జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన 5,002 కోట్లను అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని జమ చేస్తూ మన ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, రెండో పథకం మనం చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ ఆసరా. ఈ వైఎస్ఆర్ ఆసరా పథకం కింద 1,480 కోట్లను అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా పొదుపు మహిళా సంఘాల్లో ఉండే మహిళల యొక్క అకౌంట్స్కి అయితే ఈ ఆసరా అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది బుధవారం మధ్యాహ్నం 12 గంటల నుండి. సో ఫ్రెండ్స్, వీలైనంత తొందరగా చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.